కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to A P ten news. Nellore జిల్లా కావలిలో జనసేన పార్టీ నూతన కార్యాలయం ప్రారంభమైంది. కావలి స్థానిక జెండా చెట్టు వద్ద నుంచి తుమ్మలపెంట రోడ్డు నందు ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయం వరకు జన సైనికులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించగా ఈ ర్యాలీలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, పలువురు రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఫోటోలతో పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ యువత కేరింతలు కొడుతూ ఆనందోత్సవాల్లో మునిగారు. అనంతరం వేద పండితుల మంత్రాల నడుమ అలహరి సుధాకర్ చే పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర జిల్లా నాయకులు మాట్లాడుతూ రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడవాలంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందన్నారు. ప్రజలు మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరని తప్పకుండా టీడీపీ జనసేన గెలుపు తథ్యమని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జాతీయ అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధులు తాతంశెట్టి నాగేంద్ర, రాయపాటి అరుణ, రాష్ట్ర నాయకులు ఆరం ఖాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు హరిరెడ్డి, నియోజకవర్గ అధికార ప్రతినిధి మన్నెపల్లి రిషికేష్, నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్, ఆల శ్రీనాథ్, రూరల్ మండల అధ్యక్షులు వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
జెండర జెండర జెండా ఇది జనసేన జెండా, భరత మాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండర జెండర జెండా ఇది తెలుగోడి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టినది జెండా. తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అండాదండ, నవ సమాజ నిర్మాణపు పిలుపీ జెండా, కార్మికులకు కర్షకులకు అండాదండ ఉండే జెండా.
కులమేదైనా మతమేదైనా అసమానతలెరుగదు జెండా, పరిష్కారమే పరమావధిగా ప్రశ్నలు సంధించే జెండా. పల్లె పల్లెల్లోన గల్లీ గల్లీల్లోన రివ్వు రివ్వున రంకెలేస్తూ ఎగిరే జెండా, చేయి చేయి కలుపు పిడికిలెత్తి పట్టు విను వీధిలో విహరిస్తూ రెప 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 రెపలాడే.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కావలి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి పార్టీని బలోపేతం చేసుకుంటూ పెద్దల ఆశీర్వాదంతో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఆదర్శాలని ముందుకు తీసుకెళ్తూ ఎంతో ముందుగా కావలి కావలి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తున్నాం. ఈ సందర్భంగా అజయ్ అన్న గారితో చర్చించి పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి పలు విధాలుగా నాగబాబు గారితో ట్రై చేయడం జరిగింది. అన్నగారు నాగబాబు గారిని ఎంతో ప్రయత్నించారు, డేట్లు కూడా ఇవ్వాల్సింది ఉండింది. కానీ లాస్ట్ మూమెంట్లో కొన్ని ఇంపార్టెంట్ పనుల వల్ల, ప్రెసిడెంట్ గారు పనుల వల్ల కొంచెం కుదరలేదు. కాకపోతే నాగబాబు గారు కూడా రావాల్సింది కార్యక్రమానికి. అన్నగారు మీకు ముఖ్యంగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంత దూరం వచ్చి మా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినందుకు. తర్వాత ఆరాం ఖాన్ గారు మాకు పాద సామాన్యులు, ఈ పిలవగానే హైదరాబాద్ నుంచి నా కోసం ఎంతో ఓపిక చేసుకొని వచ్చి ఆశీర్వదించినందుకు, పార్టీ ఇనాగ్రేషన్ రిబ్బన్ కట్ చేసి పార్టీ కార్యాలయం ఓపెన్ చేసినందుకు ఆరాం ఖాన్ గారికి నా ధన్యవాదాలు. మా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారు ఇంత దూరం పిలవగానే వచ్చి మా నెల్లూరు జిల్లాలో తన ఒక బాధ్యతగా స్వీకరించి నా కార్యక్రమాన్ని కూడా, కావలి నియోజకవర్గ కార్యక్రమాన్ని కూడా విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలండి. అలానే మీరు కూడా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా ఉండి మా కోసం వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. అన్న సుంకర శ్రీనివాస్ అన్న పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. మాకు లీగల్ సెల్ మాకు చాలా when back వెన్ముక్కగా ఉంటూ ఆ రాజేష్ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు గారికి, మా తమ్ముడు అయితేనేమి, మా బ్రదర్ అంటా నేను, తమ్ముడు అంటే పెద్దోడో చిన్నోడో తెలియదు కాబట్టి మా బ్రదర్ మన రైల్వే కోడూరు తాతంశెట్టి నాగేంద్ర గారికి, అట్లనే అరుణ సిస్టర్ గారు పిలవంగానే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి నాతో సహకరించిన జనసేన నాయకులకి, ప్రతి ఒక్కరికి, వీర మహిళలకి, జన సైనికులకి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కావలిలో ఇంతవరకు ఇంత పెద్ద పార్టీ ఆఫీసు ఏ రాజకీయ నాయకు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు పెట్టని విధంగా ఒక బ్రహ్మాండంగా జనసేన అంటే మేమేమి దేనికి తక్కువ కాదు, ఎక్కడా తగ్గేదే లేదు అనే విధంగా కావలి నియోజకవర్గంలో అది పెద్ద ఖర్చు ఎక్కువైనా కానీ, ఏ విధమైన ఇదైనా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కొని ఎంతో మంది ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిన ఈ నాలుగు సంవత్సరాల నుంచి లాక్కుంటా వచ్చి మీరే చూస్తున్నారు. వచ్చే రోడ్డు ఈ మధ్య కొంచెం ఏదో వేశారు, లేకపోతే మా కార్లు బైకులు కూడా ఏ వచ్చిండే కాదు, పది యాక్సిడెంట్ జరిగి ఉండేమో. ఇలా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.